ఓం నమః శివాయ. జై కార్తీక దామోదరాయ. ఈరోజు పొలమూరు గ్రామంలో DNR గ్రౌండ్లో శ్రీ ద్వారంపూడి నారాయణ రెడ్డి గారు, శ్రీమతి మాణిక్యం దంపతుల గ్రౌండ్లో ఈరోజు కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై గణేష, జై జై గణేష. ఈరోజు పొలమూరు గ్రామంలో నారాయణ రెడ్డి గారి గ్రౌండ్లో కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై గణేష, జై జై గణేష, జై కార్తీక దామోదరాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అతి అతి ఘనంగా, అతి భారీ ఎత్తున ప్రతి ఒక్కరికి కూడా కూర్చోబెట్టి అరిటాకు వేసి అరిటాకులో అరిటాకులో కార్తీక వన సమారాధన కార్యక్రమం మరి చేయటం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. పొలమూరు గ్రామ భక్త మహాశయులకు ఆహ్వానం. ఈరోజు మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి ఎంతో ఘనంగా రంగరంగ వైభవంగా DNR గ్రౌండ్లో పొలమూరు శ్రీ ద్వారంపూడి నారాయణ రెడ్డి గారు, శ్రీమతి మాణిక్యం దంపతుల ఆడిటోరియంలో అనగా నారాయణ రెడ్డి గారి గ్రౌండ్లో అతి ఘనంగా ఎంతో ఘనంగా కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క కరుణాకటాక్షాలకు పాత్రలు అవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై గణేష, జై జై గణేష. నమస్తే అండి. జై గణేష, జై జై గణేష. పొలమూరు గ్రామంలో DNR గ్రౌండ్లో అనగా ద్వారంపూడి నారాయణ రెడ్డి గారు, శ్రీమతి మాణిక్యం దంపతుల ఆడిటోరియంలో ఈరోజు ఎంతో ఘనంగా కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఎంతో ఘనంగా రంగరంగ వైభవంగా అందరికీ కూడా అరిటాకులో ఈ అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారని కోరుతున్నాం. జై గణేష, జై జై గణేష. పొలమూరు గ్రామ భక్త మహాశయులకు ఆహ్వానం. ఈరోజు పొలమూరు గ్రామంలో DNR గ్రౌండ్లో కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా తప్పనిసరిగా విచ్చేసి కార్యక్రమం.
పొలమూరు గ్రామ భక్త మహాశయులకు, పొలమూరు ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి. ఈరోజు పొలమూరు గ్రామంలో DNR గ్రౌండ్లో శ్రీ ద్వారంపూడి నారాయణ రెడ్డి గారు, శ్రీమతి మాణిక్యం ఆడిటోరియంలో ఈరోజు కార్తీక వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క కరుణాకటాక్షాలకు పాత్రులవుతారని మరీ మరీ కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
తీసండి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద శృణ్వజ్ఞాతిపత్యేశసాదనం. ఓం దేవేం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో సాహామంద్రాశమచందుహానా ధేర్వాగత్వాన్న భతుష్టధైతో తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్య విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే గృహం స్మరామే. కూర్చోండి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థ ధనుర్ధరః తత్ర శ్రీర్విజయా భూతే ధ్రువాణే ధర్మతిర్మమ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. స్మృతే సకలకళ్యాణం భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామే శరణం హరం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येషాం హృదిస్థో భగవాన్ మంగళాయ తనోహరి. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. తత్సమయే సూర్యాది నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఒక మూడు జోడాలు కానీ ఐదు జోడాలు కానీ పెద్దవాళ్ళు వీళ్ళకన్నా అక్షంతలు వేసి వెళ్ళండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అక్షతలు వేసి ఒక ఐదు జోడాలు కానీ మూడు జోడాలు కానీ అంతే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇలా రండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రియముద్రామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థ ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతే ధ్రువాణి. వేయండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం లక్ష్మీపతే లక్ష్మీపతే తేంద్రగంప్రామే. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థ ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూత ధ్రువాణే తన్మతిర్మమ. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. భక్త మహాశయులకి విజ్ఞప్తి. ఈరోజు చాలా కార్తీక మాసం.
పర్వదినం కాబట్టి ఇవాళ వనభోజన కార్యక్రమం జరుగుతుంది. ద్వారంపూడి నారాయణ రెడ్డి గారు దంపతులకే ఈ యొక్క పూజా కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ యొక్క వనభోజన కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఓం బ్రహ్మాగణాధిపతయే నమో నమః. తదేవ లగ్నం తదనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రజస్రామి యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర మహత అనన్యాస్కందయంతో మాం వేదనా పర్యవాడే తేషాం నిత్యాభిషిక్తానాం యోగక్షేమం వహామ్యహం స్మృత్యా సకల కళ్యాణం భాజనం తత్ర జాయతే. పురుషస్తమయం నిత్యం మృగావేశనహరం సర్వదా సర్వకార్యేషు నాస్తి మంగళం. అయం ముహూర్త సుముహూర్తోऽస్తు. అత్యంతరకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం వ్యాఫలనీర్యాఫలాపుష్పాయ చ పుష్పనేః బృహస్పతి ప్రసూతాస్థానామర్జం భక్తాతః ఫలం మనోరథవరం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మా తద్మాసో మేస్య తత్శాంతం ప్రయచ్చ మే ఫలధారకల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. ఫలధారకల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. శ్రీ మహాగణాధిపతే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చేపట్టుకోండి అలాగా. మీరు వెలిగించండి. శ్రీ మహాగణాధిపతి నమో నమః. శ్రీభ్యో నమః. హరి ఓం. సాధ్యం ధర్మత్య సందిగ్ధం మహిళా యోజనం ప్రియం గృహాణ మంగళం దేవం త్రైలోక్యం దివ్రామః భక్త్యా దేవం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మానరకాద్ఘోరః దివ్యజ్యోతే. శ్రీ మహాగణాధిపతి నమో నమః. శ్రీభ్యో నమః. హరి ఓం. సాధ్యం ద్రవర్త్యసం దక్తం మహిళా యోజితం భయవ గృహాణ మంగళం దేవం త్రైలోక్యం దివ్రామః భక్త్యా దేవం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మానరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఉంచండి.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీభ్యో నమః. హరి ఓం. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. చేతి తీసుకోండి, చేతిలో నీళ్ళు పోయండి, మీరు పోయాలి. కేశవాయ స్వాహ. నా మూడు సార్లు నీళ్ళు తాగిన తర్వాత ఆవిడ చేతిలో అలా ఇచ్చాడు. ఓం అచ్యుతాయ నమః, అనంతాయ నమః స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షతలు పట్టు చేతితో పట్టుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆ వినాయకుడి దగ్గర నమస్కారం చేసుకోండి. ఓం విశ్వమానారూపాభ్యాం యాదేవేతరమజాః తయో సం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 స ధియో యో న ప్రచోదయాదో. ఓమా పూజ్యోతిరసోమృతం బ్రహ్మవార్తవస్వరామ. మమ అనుకోండి, నమస్కారం చేసుకోండి. మమోపాతృక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేశ్వరముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావర్యార్ మధ్యదేశే తుల్యభాగే నదీ తీరే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే చతుర్థ్యాం వాసరః భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం గోత్రోద్భవస్య నారాయణ నామధేయస్య చక్రవాళగోత్రస్య నారాయణ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మాణిక్యం నామధేయస్య సౌభాగ్యవత్య చక్రపాలగోత్రోద్భవతే మాణిక్యం నామధేయవత్యాః సహ కుటుంబానాం అఖండ లక్ష్మీ సౌభాగ్య ప్రాప్త్యర్థం అస్య కుమారస్య చక్రపాలగోత్రస్య దేవేంద్ర రెడ్డి నామధేయస్య చక్రపాలగోత్రస్య దేవేంద్ర రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సౌభాగ్యవత్య హేమలత నామధేయస్య చక్రపాలగోత్రస్య సౌభాగ్యవత్య హేమలత నామధేయస్య. అక్షరం చేత్తో పట్టుకోండి. చెప్పండి. అస్య కుమార్త్యాః వసుధారెడ్డి నామధేయస్య. నేను చెప్పింది సంకల్పం జాగ్రత్తగా వినాలి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్త్యర్థం మమ ధనామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థ సహ కుటుంబానాం ఆయుష్యావే వృత్త్యర్థ జన్మలగ్న ధనలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థ శ్రీ శత్రుదోష నరఘోష బంధుదోష శ్రేయదోష నివృత్త్యర్థం మన వాంఛ ఫల సిద్ధ్యర్థం తతో మహాపర్వణ పుణ్య నారాయణ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థ శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థ సూర్యగ్రహ చంద్రగ్రహ అంగారక గ్రహ బుధగ్రహ గురుగ్రహ శుక్రగ్రహ శనిగ్రహ రాహుగ్రహ కేతుగ్రహ శ్రీదోష నివృత్త్యర్థం అష్ట మహాగౌరీ మహాలక్ష్మి సమేత శ్రీ దుర్గాంబిక దేవత అనుగ్రహ ప్రసాద.